హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి ముఖ్య ప్రకటన అండి. C.S నీరబ్ కుమార్ ఒక కీలక ఆదేశాలను అయితే జారీ చేశారండి. ముఖ్యంగా ఆర్థికేతర అంశాలను త్వరగా పరిష్కరించండి అని చెప్పి అధికారులకి C.S గారు కీలక ఆదేశాలను జారీ చేశారు. రాష్ట్రంలోని పలు ప్రభుత్వ శాఖల్లో 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక కింద ఆర్థికేతర స్వల్పకాలంలో పరిష్కరించగలిగేటువంటి అంశాలన్నింటినీ కూడా వేగవంతంగా చర్యలు తీసుకోవాలని, వాటిని పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు అధికారులను ఆదేశించారండి. 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలుపై శుక్రవారం రాష్ట్ర సచివాలయంలో వైద్య, ఆరోగ్య, హోం తదితర శాఖల ప్రాధాన్యత అంశాలు 100 రోజుల్లోపు పరిష్కరించగలిగే ఆర్థికేతర సమస్యలన్నింటినీ కూడా ఆయన సమీక్షించారండి. వీటికి సంబంధించి ఆయన కీలక ఆదేశాలను జారీ చేశారు. 100 రోజుల్లో ఇవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి ఇది ఒక మంచి విషయంగా అయితే చెప్పుకోవచ్చండి ఉద్యోగులకు సంబంధించి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.